ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయి విజయవాడ property show. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, 2026లోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఈ ఇయర్ ఫినాన్షియల్గా ఎలాంటి రూల్స్ పాటించాలి అందరూ కూడా?
మంచి క్వెషన్ అడిగారండి. జనరల్‌గా ఏంటంటే మనము ఈ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాము. అవి రాంగ్ అయినప్పుడు మనం చాలా ఫీల్ అవుతూ ఉంటాం. ఈసారి ఇంకోసారి ఇలాంటివి చేయకూడదు అని అనుకుంటాం. సో, చాలామంది ఏంటంటే న్యూ ఇయర్‌ని దాన్ని ఒక డెసిషన్‌గా ఈ ఇయర్ కొత్త సంవత్సరం బావుండాలి. కొత్త సంవత్సరం మనం కరెక్ట్‌గా ఉండాలి అనుకుంటాం. సో, అందుకని కొన్ని డెసిషన్స్ మనం తీసుకుంటాం. వాటిల్లో చాలా వరకు హెల్త్ సంబంధించి ఉంటాయి. లేకపోతే జిమ్‌కెళ్ళాలి, ఫిజికల్ ఫిట్‌నెస్ పెంచుకోవాలి. అన్నీ మంచి అవ్వాలని కోరుకుంటాం. అయితే ఫైనాన్షియల్‌గా ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి ఏంటి అనేది ఇవాళ ఒక గైడ్‌లైన్స్ మీకు చెప్దామని చూస్తున్నా. ఫైనాన్షియల్‌గా ఏంటంటే మనకి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2025, 2026లో 25, 23లో మనం 23 నుంచి 25 వరకు మనం ఒకసారి చూస్తే అసలు వరల్డ్ మొత్తం కూడా ఎకనామికల్‌గా బాగా స్ట్రెస్ ఫీల్ అయింది. పర్టిక్యులర్‌గా ఇండియా అయితే ఎకనామికల్‌గా బాగా స్ట్రెస్ అయింది. అంటే ఏంటంటే ఇవాళ ఆ ఎఫెక్ట్ ఇండియాలో ఉన్న ప్రతి సిటిజన్ మీద పడింది. అంటే అదివరకు మన ఫ్రెండ్ సర్కిల్‌లో గబక్కన ఒక ₹1,00,000 కావాలి అన్న వాళ్ళు కూడా ఇవాళ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే డబ్బు ఫిజికల్‌గా డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఈ ఇయర్ చూసుకుంటే IT కంపెనీస్‌లో 1,70,000 జాబ్స్ పోయినాయి. సో, అలాగే నాన్ ఐటీలో కూడా చాలా కంపెనీస్ పోయినాయి. ఎక్స్‌పోర్ట్స్ మనం $87 బిలియన్ ఎక్స్‌పోర్ట్స్ మనకి ఆగిపోయినాయి. టారిఫ్స్ ఎక్కడ లేవు. సో, ప్రాక్టికల్‌గా ఏంటంటే ఇవన్నీ కూడా మనం క్యారీ చేస్తున్నాం నెక్స్ట్ ఇయర్‌కి. అంటే పాజిటివ్ కన్నా ఎక్కువ నెగెటివ్‌నే క్యారీ చేస్తున్నాం. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఇక్కడ అసెట్స్ ఇన్వెస్ట్ చేయటం ద్వారానే మన యొక్క వెల్త్ క్రియేట్ అవుతుంది. అంటే మనకి ఇవాళ మనీ కన్వర్టబుల్ ఏంటంటే మనీ కన్వర్ట్స్ ఏంటి అని చూసుకుంటే అసెట్స్ బిల్డ్ చేసుకోవాలి. అసెట్స్ అంటే ఏంటి? ఇప్పుడు రియల్ ఎస్టేట్ అని, హౌస్ లోన్ అని ఇవన్నీ కొనలేం కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే మీరు ప్రిషియస్ మెటల్స్ తీసుకోవటం, గోల్డ్, సిల్వర్ కానీ, ఆ తర్వాత స్టాక్ మార్కెట్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయటం, మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేయటం, ఇలా మీరేంటంటే మీ యొక్క మనీని మీ యొక్క ఎంజాయ్మెంట్‌ని కొంత సాక్రిఫైస్ చేసి ఇన్వెస్ట్ చేసుకోవటం ద్వారా ఫ్యూచర్‌లో మనం హ్యాపీగా ఉండాలి. అంటే ఇన్వెస్ట్‌మెంట్ ఇవాళ డెఫినేషన్ ఏంటంటే, యాక్చువల్ డెఫినేషన్ ఆఫ్ ఇన్వెస్ట్‌మెంట్ ఏంటంటే ప్రెజెంట్ మనకున్న మనీతో ప్రెజెంట్ ఎంజాయ్మెంట్ చేయకుండా ఫ్యూచర్‌కి సేవ్ చేసుకోవటం. ఇవాళ మనం సింపుల్‌గా చూడండి, జనవరి 31, ఇప్పుడు డిసెంబర్ 31 నుంచి జనవరి 1కి మనకి తెలియకుండానే ఒక 5-6 వేలు ఖర్చు పెట్టేస్తున్నాం. దాన్ని తగ్గించుకొని మనం అంత అవసరంలో ఉన్నామా, గబుక్కున మనం ఎలాంటి కండిషన్‌లో ఉన్నాము ఏంటి అనేది 1కి 2 సార్లు ఇవాళ కంపల్సరీ ఆలోచించుకోవాల్సిన అవసరం మనకి ఉంది. అలాగే లగ్జరీ లగ్జరీని కంప్లీట్‌గా అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఒక 1 ఇయరు. ఎందుకంటే మనం బ్యాకప్ ఎట్టి పరిస్థితిలో ఎట్ ఎనీ కాస్ట్ ఏంటంటే బఫర్ మనీ మన దగ్గర 3 మంత్స్ అడ్వాన్స్ మనీ ఉందా? మన శాలరీకి 3 మంత్స్ నేను వర్క్ చేయకపోయినా నాకు కమిట్మెంట్స్ ఫుల్‌ఫిల్ అవుతాయా అనేటట్టు మనం పెట్టుకోవాలి. అలాంటిది ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. మీరు వాళ్ళు ఎంజాయ్ చేయకపోయినా పర్వాలేదు కానీ డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో పిల్లలు వాళ్ళ గోల చేస్తున్నారు, వాళ్ళు వైఫ్ గోల చేస్తుంది, హస్బెండ్ గోల చేస్తున్నారు అని చెప్పేసి ఇవాళ మనం లగ్జరీకి వెళ్ళిపోతే మనకి ఇన్వెస్ట్మెంట్ అంటే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతాం. కాబట్టి వాళ్ళ రూపాయి మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎక్కడ కూడా మనకి డెట్స్ రావట్లా. ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ ఒక్క డిఫాల్ట్ అయితే ట్రాక్ అయిపోతుంది, మొత్తం అన్నీ ఆపేస్తున్నారు. తర్వాత ఏంటి, మీరు యాప్స్లో లోన్స్ తీసుకుంటే ఒక్క ఈఎంఐ కట్టకపోతే చాలా హెరాస్మెంట్ ఉంది. సో కాబట్టి ఏంటంటే డెట్ తగ్గించండి, అలాగే అసెట్స్ మనకి బిల్డ్ చేయండి, లిక్విడ్ క్యాష్ ఉంచకండి. ఇప్పుడు నేను క్యాష్ బ్యాంక్లో పెట్టుకున్నాను ఒక 50,000 అంటే ఉపయోగం లేదు. లిక్విడ్ క్యాష్ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, అది అసెట్స్ రూపంలో ఉండాలి. ఏదర్ డిజిటల్ ఎక్కువ ఉండాలి, అంటే గోల్డ్ కానీ silver ETF, gold ETF, Nifty ETF, bank ETF లేదా ఈ మ్యూచువల్ ఫండ్స్ ఈ రూపంలో పెట్టుకొని, అది ఈవెన్ ఈక్విటీస్ పెట్టుకున్న మీకు డివిడెండ్స్ వస్తాయి. అలా మీకు ఎంతో కొంత రిటర్న్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. అట్లీస్ట్ బ్యాంక్లో పెట్టే కన్నా నేను లిక్విడ్ ఫండ్స్లో పెట్టుకున్న కొంత పర్ డే మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి ఏంటంటే మనము అమౌంట్ని ప్రొటెక్ట్ చేయాలి. అంటే you have to learn how to make work to your money, you have to give work to your money. అంటే మన మనీ వర్క్ చేయాలి మన కోసం. ఇప్పటిదాకా మనం మనీ కోసం వర్క్ చేసాము, ఇప్పుడు ఏం చేయాలంటే మనీ మన కోసం వర్క్ చేసేటట్టు మీ మైండ్ని మార్చుకోండి. అదే ఒక ఈసారి రూల్ కింద తీసుకోండి. అంటే నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు డెసిషన్ మేకింగ్ అంటే నేను డబ్బులు దాయాలి లేకపోతే అది కాదు, మీ డబ్బు సంపాదించాలి మీకు. మీరు ఎలా తయారవ్వాలంటే అందరం ఏం చేస్తున్నాం, మన వర్క్ మనీ కోసం వర్క్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఏం చేయాలి, okay you work for money but you have to learn how your money work for you. ఇది మీరు కొంచెం నేర్చుకోవాల్సిన సజెషన్ అనమాట. సో వర్క్ మనీ ఎలా వర్క్ చేస్తుంది, ఎక్కడ మన మనీ మనకి మనీని ఇస్తుంది, అలాంటి ఐడియాస్ని మీరు క్రియేట్ చేసుకోండి ఈ సంవత్సరం.
Right sir, thank you so much.